స్కోర్ పైన సంచలన నిర్ణయం అండి. గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదామండి. ఆర్బీఐ అనేది సంచలన నిర్ణయం అనమాట. సిబిల్ స్కోర్ సంబంధించి ఎవరైతే గృహానికి సంబంధించి లోన్లు, ఇంటి రుణాలు కావచ్చు, వ్యక్తిగతంగా పర్సనల్ లోన్స్ కావచ్చు, లేదంటే ఇతరత్ర ఆటో లోన్స్ కావచ్చు, వెహికల్ సంబంధించి వారికి రిజర్వ్ బ్యాంకు చాలా అనుకూలమైనటువంటి నిర్ణయం తీసుకుందనమాట. ఇప్పటివరకు కంపెనీ పదిహేను రోజులకు ఒకసారి అప్డేట్ చేసిన సిబిల్ స్కోర్ సమాచారాన్ని బట్టి మనకు ఏదైతే సిబిల్ స్కోర్ ఎంత ఉంది, దీన్ని బట్టి లోన్ ఇవ్వాలా, ఎంతవరకు కట్టాలి, ఎంత మీకు లోన్ అంటే ఇస్తారా ఇవ్వరా అనేది కూడా తెలిసి ఉండేది. కానీ ఇప్పుడు ప్రస్తుతం రియల్ టైం ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ క్షణంలో ఎంత సిబిల్ స్కోర్ ఉంటుంది అనేది కూడా ఆర్బీఐ తన ఇటీవల ఉత్తర్వులు అయితే పేర్కొందనమాట. దీనివల్ల ఏమవుతుందంటే పదిహేను రోజులు సిబిల్ స్కోర్ అప్డేట్ అయితేనే మనకు లోన్ వస్తుంది. అంతకంటే సమయం తక్కువ ఉంటే మాత్రం రాదు. కాబట్టి సో ఇప్పుడు ఒకవేళ మంచి స్కోర్ ఉన్నదానికి తప్పనిసరిగా ఇస్తారనమాట. ఈ నిర్ణయం వల్ల రుణం తీసుకునే వారికి పెద్ద ప్రయోజనం అయితే లభిస్తుందని అంటున్నారు. అయితే ట్రాన్స్ యూనియన్ సిబిల్ వంటి క్రెడిట్ ఇన్ఫర్మేషన్కి సంబంధించిన కంపెనీలు సిఐసిలు పక్షం అంటే వారం రోజులు లేదంటే పదిహేను రోజుల సమయం నిజ సమయంలో డేటాను అయితే అందించాలి Reserve Bank of India deputy governor అయితే కోరారు. సిఐబిల్లు ద్వారా డేటాను వేగంగా పంపడం వల్ల అందరికీ వ్యవస్థపైన నమ్మకం కలుగుతుందన్నమాట. సామర్థ్యం పారదర్శకంగా పెరుగుతుందని మంగళవారం జరిగిన సిఐబిఎల్ కార్యక్రమంలో ఆయన అన్నారనమాట. ఇక ఆర్బీఐ బుధవారం తన వెబ్సైట్లో ఈ చిరునామాను విడుదల చేసిందనమాట. ఇది రుణం తీసుకునే వారికి సహాయపడుతుందని భావిస్తుందన్నమాట. సో ఇక నిరంతర క్రెడిట్ సమాచారం అవసరమై అవసరం పైన డిప్యూటీ గవర్నర్ మాట్లాడుతూ క్రెడిట్ కార్డ్ సమాచారం గురించి మనం మరింత నిరంతర సమాచారాన్ని ఆశించాలని అన్నారు. రియల్ టైంలో లేదా దాదాపు రియల్ టైంలోనే క్రెడిట్ సమాచారం పొందడం వల్ల రిస్క్ అసెస్మెంట్ ఖచ్చితంగా పెరుగుతుంది. కాబట్టి రుణ ఖాతాను మూసివేయడం లేదా తిరిగి చెల్లించడం వంటి రుణగ్రహీత కార్యకలాపాలు చూపించడంలో సహాయపడుతుందని చెప్పేసి, అలాగే వినియోగదారుల అనుభవాన్ని కూడా మెరుగుపరుస్తుందని చెప్పేసి, ఎవరైతే సిబిల్ స్కోర్ లేకపోతే అమౌంట్ కట్టిన వెంటనే సిబిల్ స్కోర్ వస్తుంది, రియల్ టైం అంటే నమ్మక వ్యవస్థ పైన కలుగుతుంది అనే విధంగా చెప్పడం జరిగిందనమాట. సో ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి రియల్ టైంలో రావాలనే విధంగా ఆర్బీఐ గైడ్ లైన్స్ అయితే వచ్చిందనమాట. సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి సిబిల్ స్కోర్ సంబంధించి సంచలన.